చిల్లీ ఫ్యాక్టరీకి సంబంధించి మీ అందరి యొక్క అభిప్రాయాలు వినటానికి మన COLLECTOR గారు వచ్చేసి ఉన్నారు. కాబట్టి అందరూ కూడా శాంతియుత వాతావరణంలో ఈ చిల్లీ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి సమస్యలు దీని గురించి చెప్పాల్సిందిగా కోరుతున్నాం. ఏంటంటే గత రెండు రోజుల క్రితం ఆ ఫ్యాక్టరీకి ఎదుర్కొన్న ఉన్నటువంటి ప్రజలకి ఆరోగ్యానికి దానికి సంబంధించి చాలా ఎక్కువ.
నమస్తే, నా పేరు కనుమూరి ప్రసాద్ సార్. ఫ్యాక్టరీ దిగువన ఇల్లు కట్టుకొని ఉంటున్నాం సార్. స్వస్థలం మేదరమెట్ల. దాదాపు ఒక పదిహేను ఇరవై ఇల్లు ఉంటాయి. ఇంటికి ఐదు ఇల్లు వేసుకున్న ఒక వంద రెండు వందల మంది ఉంటాం. మా పై ఎత్తున ఫ్యాక్టరీకి మధ్యలో రెండు వేల పన్నెండు నుంచి మేము ఈ ఫ్యాక్టరీ కాడికి పోని రోజు లేదు, చెప్పని రోజు లేదు. జనరల్గా గ్రామాల్లో అంటే ఆరు బయట కూర్చొని మాట్లాడుకునే విధానం, మంచాలు బయట వేసుకొని పనుకోవటం, బంధువులు వచ్చినా మనం బయట కూర్చొని మాట్లాడుకుని ఉంటాం. కానీ పది నిమిషాలు కూర్చొనే విధానం కూడా అవకాశం లేకుండా పోయింది. మనకి సింగరాయకొండ దగ్గర బ్యావరేజెస్ ఉంది, అక్కడికి వెహికల్లో వెళ్తున్నా మనకు ఆ వాసన వస్తుంది, గ్లాసులు పైకెత్తుకున్న కారులో. మేదరమెట్లు వచ్చాము అనే దానికి గుర్తింపు సౌత్ బైపాస్ నుంచి మనం ఎంటర్ అవగానే ఒంటి మీద అది సూదులతో గుచ్చిన ఫీలింగ్ వస్తుంది. పోరు జీవనోపాధి కల్పించాలి, ఫ్యాక్టరీలు రావాలి, అది ఎవరైనా కోరుకుంటాం. కానీ రెండు వందల నుంచి ఆరు వందల మంది కోసం పన్నెండు నుంచి ఇరవై వేల మంది జనాభాని ఆరోగ్యాలని పాడు చేస్తామంటే మేము దానికి ఇష్టపడం. చెరువు బాగు చేస్తాం, బిల్డింగ్లు కడతాం, వాటర్ ఇస్తాం, ఇవన్నీ పై పై మెరుగులు చెబుతున్నారు. మాకు అవన్నీ అవసరం లేదండి. మా పంచాయతీ మేము ఎట్ట చేసుకోవాలో మాకు తెలుసు. మాకు మీరు పొల్యూషన్ రాకుండా మీరు ఫ్యాక్టరీ రన్ చేసుకోండి. వీళ్ళు వరి పొట్టు వాడాల్సింది తొడాలు, దాంట్లో నుంచి వచ్చినటువంటి మిరప గింజలు బాయిలర్లో వేస్తున్నారు. నేను మూడు సార్లు వెళ్తే మూడు సార్లు ఇదే జరిగింది.
సో ఈ ఇండస్ట్రీ రెండు వేల పదమూడులో ఎస్టాబ్లిష్ అయ్యిందండి. ఇనీషియల్గా సిక్స్టీ టన్స్ కెపాసిటీతో నడిచేది. సో ట్వంటీ టూలో హండ్రెడ్ టన్స్ కెపాసిటీకి అప్గ్రేడ్ అయ్యింది. అప్గ్రేడ్ అయిన తర్వాత ఏంటంటే ఇండివిజువల్గా మూడు సెక్షన్స్ ఉంటాయి సార్ ఈ ఇండస్ట్రీలో: pre processing, extraction, next third purification. మేజర్గా మనకి పొట్టు దీని నుంచి వచ్చే స్మెల్ అయినా కానీ ఏదైనా ప్రీ ప్రాసెసింగ్ సెక్షన్ అంటే చిల్లీని హ్యాండిల్ చేసేటప్పుడు వచ్చేదాని నుంచి అని చెప్పి మేజర్ కంప్లైంట్స్ సార్ ఇవి. నాలుగు సెక్షన్స్కి వచ్చేటప్పటికి స్క్రబ్బర్స్ ఫస్ట్ ఏంటంటే డస్ట్ కంట్రోల్కి డస్ట్ కలెక్టర్స్ అని ఉంటాయి సార్. లార్జ్ పార్టికల్స్ కలెక్ట్ చేయడానికి డస్ట్ కలెక్టర్స్ పెట్టారు. నెక్స్ట్ బ్యాగ్ ఫిల్టర్స్ ఇన్స్టాల్ చేశారు సార్. బ్యాగ్ ఫిల్టర్స్ తర్వాత స్క్రబ్బర్స్ ఇన్స్టాల్ చేశారు. సో చివరి రెండు పెల్లెటైజేషను, నెక్స్ట్ పల్వరైజేషన్, ఈ రెండింటిలో కొంచెం ఫైన్ డస్ట్ వస్తుంది కాబట్టి అక్కడ యాక్టివేటెడ్ కార్బన్ ఫిల్టర్స్ కూడా ఇన్స్టాల్ చేశారు సార్. ఈ ఫోర్ సిస్టమ్స్ ఇండివిజువల్గా అంటే ఏ సెక్షన్కి ఆ సెక్షన్కి సెపరేట్గా ఇన్స్టాల్ చేసి ఉన్నాయి సార్. తోనే అంటే వరి పొట్టు రైస్ హస్కే యూస్ చేయాలని చెప్పి మనం ప్రీవియస్గా కండిషన్ పెట్టున్నాం సార్. సో ఎట్టి పరిస్థితుల్లోని ఇది వాడొద్దు, స్పెంట్ వాడొద్దు అని చెప్పి ప్రీవియస్గా మనం కండిషన్ పెట్టున్నాం. వాళ్ళు రిక్వెస్ట్ పెట్టినా మనం దాన్ని రిజెక్ట్ చేస్తున్నారు సార్. సో మనకి ఈ ఫిబ్రవరిలో ఐఐటి మద్రాస్ చేత ఒక స్టడీ చేయించారు సార్. ఐఐటి మద్రాస్తో ఫీజిబిలిటీ స్టడీ రిపోర్ట్ ఒకటి చేయించారు. వాళ్ళు ఏంటంటే ఈ స్పెంట్ అంటే మనకి ఎక్స్ట్రాక్షన్ ప్రాసెస్ అయిన తర్వాత చిల్లీ నుంచి వచ్చే వీళ్ళు ఏంటంటే కలర్ పిగ్మెంట్, నెక్స్ట్ పంజెన్సీ, ఘాటు వేరుగా కలర్ వేరుగా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు సార్. ఫస్ట్ కలిపి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు, ఫర్దర్ ప్యూరిఫికేషన్లో ఆ రెండింటిని సెపరేట్ చేసుకుంటారు. దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత మిగిలిన పిప్ ఉంటుంది కదా సార్, ఆ పిప్పిని ప్రీవియస్గా బయటకి పంపించేవారు. ఆ పెప్ ఆ పిప్పిని బాయిలర్లో యూటిలైజ్ చేసుకోండి. కెలరిక్ వాల్యూ ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది సార్ దానికి. సో అది బాయిలర్కి హస్క్ టూ థౌజండ్ కన్నా ఎక్కువే ఉంటుంది సార్.
హస్క్ ఎంత ఉంటుంది? దానికంటే ఇది బాగా
దానికన్నా దీనికి కెలరిక్ వాల్యూ ఎక్కువ ఉండేటప్పటికి మనకి బాయిలర్లో యూస్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. At the same time yes sir, I I T study తర్వాత ఈ one year one month back permission తీసుకున్నారు సార్.
permission ఇచ్చారా? I I T study తర్వాత ఇచ్చారా?
దానికి జోనల్ లెవెల్ నుంచి ఇచ్చారు సార్.
ఎవరు ఇచ్చారు పర్మిషన్?
మీకు టెక్నికల్ ప్రాబ్లమ్స్ నేను మా దగ్గర వీడియోలు ఉన్నాయి సార్, వాళ్ళు అది వాడతాం సార్. వాళ్ళు రోజు రెండు వందల.
నేను ఇక్కడ టెక్నికల్ హెడ్గా ఉన్నాను సార్. యాక్చువల్లీ ఇప్పుడు మనం ఏదైతే స్పెంట్ సబ్జెక్ట్ మాట్లాడుతున్నామో, ఆ, మా ప్లాంట్ రన్ అయ్యేది మ్యాక్సిమం ఈ స్పెంట్ ఏదైతే మేము బయోఫ్యూయల్గా వాడతామో ఇది four months to five months in a year వాడతాం అంతే సార్. ఎందుకంటే మా ప్రొడక్షనే ఫైవ్ మంత్స్ ఉంటుంది, ప్లాంట్ రన్నింగే ఫైవ్ మంత్స్ ఉంటుంది. మ్యాక్సిమం ఎప్పుడన్నా ఓవర్ డిమాండ్ ఉన్నప్పుడు ఫైవ్ పాయింట్ ఫైవ్ మంత్స్ వరకు వెళ్తుంది తప్ప దానికి మించి ప్రొడక్షన్ అయితే ఉండదు సార్. సో ఇప్పుడు బాయిలర్ కన్సర్న్ అది మా స్పెంట్ శాంపుల్ సార్, ఏదైతే మనం ఎక్స్ట్రాక్షన్ తర్వాత యూస్ చేస్తామో ఆ, అదే బయోఫ్యూయల్ ఫర్ బాయిలర్ సార్ ఇప్పుడు మనం వాడేది. సో ఇప్పుడు దీంట్లో బాయిలర్ ఏదైతే ఫ్యూయల్ ప్రాబ్లం అనేది మనం మాట్లాడుతున్నామో మన దాంట్లో not only E S P sir, electrostatic precipitator కాకుండా సైక్లోన్స్ కూడా ఇంక్లూ ఇంక్లూడ్ చేసాం. So before entering into electrostatic precipitator సైక్లోన్లో maximum flue gas అనేది కలెక్ట్ అయ్యి దాని తర్వాతే ఎలక్ట్రోస్టాటిక్ ప్రెసిపిటేటర్లోకి వెళ్తుంది. ప్లస్ దీంట్లో మనకున్న ఇంటర్లాక్ సిస్టమ్ ఏంటంటే ఈఎస్పి అనేది బాయిలర్ ఎప్పుడు మనకి ప్రెషర్ అవుట్ అవుతుందంటే ఈఎస్పి ఫుల్లీ ఛార్జ్ అయ్యి ఎలక్ట్రోడ్స్ అన్ని ఛార్జ్ అయిన తర్వాతే బాయిలర్లో నుండి ప్రెషర్ అవుట్ అవుతుంది సార్. సో ప్రెషర్ అవుట్ అవ్వక ముందే మొత్తం డస్ట్ కలెక్షన్ అన్ని ఈఎస్పి ఆన్ అయితేనే మనకు బాయిలర్లో నుండి ప్రెషర్ అవుట్ అవుతుంది. ఇదొకటి. ప్లస్ ఇంకోటి ఇప్పుడు ఏదైతే ప్రీ ప్రాసెసింగ్ సార్ చెప్పినట్టు pre process
ఇప్పుడు మీరు specific టైంలో రిలీజ్ చేస్తారా? Throughout the day release అవుతుంది?
throughout twenty four by seven it will be running sir.
Release
మనం ఇప్పుడు I mean ఇప్పుడు ప్లాంట్ ఆఫ్లో ఉంది కదా సార్.
ఉందా? ఎక్స్ట్రా ఏమైనా వాడుతున్నారా? మీ హండ్రెడ్ టన్ కెపాసిటీకి మీకు వచ్చే ఫార్టీ టన్ వేస్ట్ వాడితేనే సరిపోతుందా? ఇంకా ఎక్కువ అవసరం అవుతుందా?
అదే Forty to forty five tons per day sir.
So equal అలా ఎలా?
Equal equally less than calorific value హస్క్లో చూసుకుంటే టూ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుండి త్రీ థౌసండ్ హండ్రెడ్ వరకు ఉంటుంది సార్.
అదే టూ థౌజండే, త్రీ థౌజండ్
దీనికి three thousand four hundred to three thousand six hundred వరకు ఉంటుంది సార్. సో కంపారిటివ్ రేషియో చూసుకుంటే అరౌండ్ ఇది ఒక ఫైవ్ టన్స్ తగ్గుతుంది, అది ఒక ఫైవ్ టన్స్ పాజిటివ్ ఉంటుంది సార్.
అంటే ఇది వాడకపోతే మీరు forty five tons per day rice husk వాడతారు, వాడేవాళ్ళు.
రైస్ హస్క్ వాడాలి సార్, అంతే సార్. ఇదే కానీ క్యాప్ కానీ మళ్ళీ యాడ్ చేసి దీన్ని అడల్ట్రేషన్ వాడారంటే అది హ్యూమన్ థ్రెట్ కూడా ఉంటుంది. దీన్ని ల్యాండ్లో డిస్పోజ్ చేయడం కంటే మనం ఇలా కెమికల్స్ అంటే మనం మెథనాల్, ఎథనాల్ యూజ్ చేసి ఎక్స్ట్రాక్ట్ చేస్తాం సార్.
ఇప్పుడు దీంట్లో ఏమైనా కెమికల్స్ ఉంటాయా?
ఆఫ్టర్ ఎక్స్ట్రాక్షన్ దాంట్లో ఏ పర్సంటేజ్ ఉండదు sir. We can check it, already రిపోర్ట్ కూడా ఉంది.
మరి అప్పుడు హ్యూమన్ కన్జంప్షన్కు టాక్సిక్ ఇది?
హ్యూమన్ కన్సంప్షన్కి it is not recommended sir, because already మనం కెమికల్ యూజ్ చేసి
Not recommended, but any toxic there, toxicity is there.
No sir, low low toxic. చెప్పిన పాయింట్లో కూడా అదే సార్, హండ్రెడ్ పర్సెంట్ కోర్ లేదు అని
మీరు వన్ మంత్ బ్యాక్ పర్మిషన్ లేనప్పుడు వరకు కూడా రైస్ హస్క్ వాడారు, ఇప్పుడు పర్మిషన్ తెచ్చుకొని ఇది వాడుతున్నారు, అవునా?
వాడాము సార్, వాడుతున్నాం సార్.
వాడి అప్పటికి ఇప్పటికి మీకు పంజెన్సీ, సో అది చెక్ చేయాలి.
ఇప్పుడు అన్న వాళ్ళందరూ ఉంది అంటున్నారు సార్.
అయితే పంజెన్సీ చెక్ చేయడానికి వాళ్ళ దగ్గర కూడా మెషిన్స్ లేవు, సైంటిఫిక్ మెషిన్స్ లేవు. It's only human బేసిస్లో చేయాలి, అంతే కదా?
Yeah sir, that is a problem sir. ఇప్పుడు ప్రకారం మనం పంజెన్సీ దీనివల్ల అయితే పంజెన్సీ హండ్రెడ్ పర్సెంట్ రాదు సార్.
పిట్టు కాలిస్తే రాదా? హండ్రెడ్ పర్సెంట్ రాదు.
దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాం మేము.
రోజుకి ఎన్ని లోడ్స్ వస్తున్నాయి అది రాసుకో. లాస్ట్ టూ ఇయర్స్లో వాళ్ళు ఎంత రైస్ హస్క్ కొన్నారు పర్ డే బేసిస్, అది ఒకసారి లెక్కలు తీయండి. ఓకే, ఈ మూడు లెక్కలు తీసి పెట్టుకోండి. అంతకంటే ఎక్కువనా అని తెలుస్తుంది.
ఎస్,
అది అర్థమైంది. అంటే ఒకే రోజు ఎక్కువ కొంటారు, లోపల దాచుకొని నెమ్మది నెమ్మదిగా వాడతా అని చెప్తున్నారు.
పర్చేస్ పర్చేస్ అయితే జరుగుతాయి సార్. ఇన్వర్ట్స్ ఇన్వర్ట్స్ ఉంటుంది, బట్ డెఫినెట్.
చెప్తున్నటువంటిది. అలాగే అటు కంపెనీ వాళ్ళు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు మూడు చెప్తున్నది కూడా మేము తీసుకున్నాము. మీన్వైల్ ఏం చేస్తామంటే, ఆల్రెడీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు జోనల్ ఆఫీస్ నుంచి అన్నారు. ఒకసారి మరొకసారి దీన్ని మీరు వెరిఫై చేయండి, చేసి సరైన రిపోర్టు మళ్ళీ నాకు ఇవ్వండి. అంటే గ్రా ప్రజలు వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి వెళ్ళండి, సో that ఆ స్మెల్ కంటెంట్ ఏంటి, వాడడం వల్ల ఎంత వస్తుంది అనేది సరిగా మెజర్మెంట్ చేయండి. సైంటిఫిక్ మెజర్మెంట్ లేదు కాబట్టి ఇప్పుడు దాన్ని అవును అనడానికి కాదు అనడానికి రెండూ లేవు. ఒకటి కంపెనీ వాళ్ళు అసలు రావట్లేదు అంటే అది నిజం కాకపోవచ్చు, లేదా గ్రామస్తులు ఫుల్గా వస్తుంది అంటే అది కూడా మనము చెప్పాలంటే మనకంటూ సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్ లేదు. సో దాన్ని మళ్ళీ కమిటీగా అందరినీ ఫామ్ చేసి పంపిస్తాము. మీన్ వైల్ మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండండి. సో మేము ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, pollution control board higher officials దృష్టికి తీసుకెళ్తాము. చూసి దీన్ని ఏ విధంగా సొల్యూషన్ తీసుకురావాలి అనేది మేము ఆలోచిస్తాము. సో మీన్ వైల్ మీరందరూ కూడా ప్రశాంతంగా ఎవరి దాంట్లోకి వారు వెళ్ళండి. పోరంబోకులో రోడ్డు వేశారని మీరు కంప్లైంట్ చేశారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా సర్వే చేసి అది వాగుపోరంబోకా కాదా అనేది మేము నిర్ధారిస్తాం ఒకటి. రెండవది, వాళ్ళు ఆ పిప్పి, మిరపకాయల పిప్పి వాడడం వల్ల బాగా ఘాటు వస్తుంది, విలేజెస్ మొత్తం కూడా ఘాటు వల్ల ఇబ్బంది పడుతున్నారు అనేది మీరు ఇచ్చిన రెండో కంప్లైంట్, అది మేము తీసుకున్నాము.
మీరు కోరుకున్నది ఏంటి? వాళ్ళ స్పెంట్ ఉపయోగిస్తున్నప్పుడు ఊరు మీదికి వచ్చి మీరు ఎంక్వైరీ చేయండి, అన్ని ప్రాంతాల్లో తిరగండి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానీ ఇతరత్ర ఇండస్ట్రీస్ రెవెన్యూ వాళ్ళు వచ్చి మా దగ్గరికి వచ్చి మీరు స్వయాన మాతో పాటు అది చూసి మీరు నిర్ణయం తీసుకోమని చెప్తున్నారు. అది కూడా మేము చేస్తాం. మూడు విషయాలు నేను అగ్రి చేశాను, ఓకేనా? సో ఈ మూడు విషయాల మీద మేము పూర్తి ఎంక్వైరీ చేయిస్తాం.
చేస్తాం, స్టెరిలైజ్ చేస్తాం. ఈ మందుల పురుగు మందుల అవశేషాలు అంటే.
సరే వెళ్ళండి.